నమస్తే, నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఈ వీడియో ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులకు, పేదవాళ్ళకి, మధ్యతరగతి వాళ్ళకి, యువత అందరికీ, ycp పార్టీని సపోర్ట్ చేసే వాళ్ళకి, tdp party support చేసే వాళ్ళందరికీ ఈ ప్రశ్న ఏంటంటే, నిన్న పవన్ కళ్యాణ్ వచ్చేసి రోడ్లు వేయడానికే డబ్బులు లేవు, ఈ పథకాలు రన్ చేయడానికే డబ్బులు లేవు అన్నాడు. మరి చంద్రబాబు నాయుడు డబ్బులు లేవు అన్న తెలిసే హామీలు ఇచ్చాడా? ఇంకొకటి, గతంలో యనమల రామకృష్ణుడు ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు ఆయన వాళ్ళు దిగిపోయడానికి అకౌంట్లో 100 కోట్లే ఉన్నాయి, మరి ఈ జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తాడు అని అన్నది వాస్తవం కదా. అయితే ఆ టైంలో 2 years corona, తర్వాత 2.5 year, సరే ఏం చేసిండా లేదని చెప్పుకోలేకపోవడంలో మనోడు ఫెయిల్యూర్, అది వదిలేండి ఫెయిల్యూర్ విషయం. కానీ ఏనాడు కూడా ప్రెస్ మీట్లు పెట్టి నేను ఆ పథకాన్ని డబ్బులు లేక ఆపేస్తున్నాను, ఈ పథకాన్ని డబ్బులు లేక ఆపేస్తున్నాను, ఆ పనులు డబ్బులు లేక ఆపేస్తున్నాను అన్నాడు ఎప్పుడన్నా? లేదు కదా. మరి మీరు ఎందుకు అంటున్నారు అంటే ప్రజల్ని మీరు డైరెక్ట్గా ఇండైరెక్ట్గా మోటివేట్ చేస్తున్నారు. అంటే డబ్బులు లేకుండా జగన్మోహన్ రెడ్డి చేశాడు కాబట్టి మేము పథకాలు ఇవ్వలేకపోతున్నాము అని. సో ఇక్కడ ఏంటంటే, మరి ఆ రోజు 100 కోట్లు మీరు దిగిపోయేటప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఇస్తే అప్పులు చేసిందో ఏమో, మొత్తానికైతే మాత్రం పథకాలు అయితే రన్ చేసిండు కదా. మరి జగన్మోహన్ రెడ్డి దిగిపోతూ దిగిపోతూ మీకు ఎన్ని వేల కోట్లు ఇచ్చాడు? మీరు ఇంకా 100 కోట్లే ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డి దిగిపోతూ ఎన్ని వేల కోట్లు మీకు ఇచ్చారు? ఇప్పటికి ఎన్ని వేల కోట్లు అప్పులు తెచ్చారు? మరి ప్రజలకి ఎందుకు మీరు దాన్ని పథకాలని ఇచ్చేయలేకపోతున్నారు? ప్రత్యేకించి విద్యార్థులకు సంబంధించి బకాయిలు ఎందుకు పెడుతున్నారు? ఇవి కదా ముఖ్యం. ఇంకా దానికి మించి నేనేం మాట్లాడకూడదు. ఏది మాట్లాడినా కూడా ఇంకా పార్టీకి అంటగట్టేస్తారు, పేటీఎం బ్యాచ్ అంటారు. ఇది ఒక తలకాయ నొప్పి అయిపోతుంది. న్యూట్రల్గా మాట్లాడడానికి అవకాశం లేకుండా చేస్తున్నటువంటి వ్యక్తులు కూడా చాలామంది ఉన్నారు. మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను. రాష్ట్రం మాత్రం బాగుండాలంటే ఏం చేయాలనేది ప్రజల మీద భారం తగ్గించండి చాలు. Thank you.